హాయ్ అండి అందరికీ. సింపుల్గా బెండకాయ ఫ్రై తయారు చేయ విధానము. బెండకాయ ముక్కలు కట్ చేసుకొని, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకొని, ఆయిల్ పోసుకొని ఒక మూత ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత కాస్త జీలకర్ర వేసుకొని, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మగ్గ పెట్టుకోవాలి. కాస్త మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. ఇది మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కాస్త మగ్గిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకుంటాం. అడుగు పట్టకుండా కలుపుకోవాలండి. తొందరగా మగ్గిపోతుంది బెండకాయ. ఒక చెంచాడు ఉప్పు వేసుకుంటే బాగా కలుపుకుంటే తొందరగా మగ్గుతుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగా మగ్గుతుందో, అస్సలు అడగంటకుండా. చూడండి ఎంత బాగా మగ్గుతుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకుని ఒక రెండు ఉల్లిపాయలు దంచుకొని వేసుకోవాలండి. కాసేపు మగ్గితే తొందరగా మగ్గిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా మగ్గుతుందో చూసారా? మరో రెండు నిమిషాలలో మగ్గుతుంది. టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై రెడీ మేడం. చూసారా ఎంత బాగా మగ్గుతుందో?
కాస్త గరం మసాలా చల్లుకుంటే, కొద్దిగా అంటే కొద్దిగా గరం మసాలా చల్లుకొని బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే బెండకాయ ఫ్రై రెడీ. చూడండి ఎంత బాగా మగ్గిందో. చూసారా ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై రెడీ. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks.